Hello lovely people, welcome to Crazy Mummy and Allari Pillalu. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అయితే ఈరోజు మీ ముందుకి నేను ఒక సరికొత్త ప్లేస్తో వచ్చేసానండి. అదే museum ఆఫ్ ఇల్యూజన్. ఈ ప్లేస్ మిమ్మల్ని అందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తుందండి. అండ్ నేను చాలా గ్యాప్ తీసుకున్న తర్వాత ఈ vlog తో మీ ముందుకైతే వచ్చేసానండి. ముందుగా మీ అందరికీ హాయ్. అయితే ఈరోజు మీరు చూస్తున్నారే ఈ ప్లేస్ అయితే బుకిట్ బింటన్ ఏరియాలో ఉన్నదండి. ఈ బుకిట్ బింటన్ ఏరియా అయితే చాలా బాగుంటుందండి. ఇది జస్ట్ లైక్ న్యూయార్క్లో ఉన్న టైమ్ స్క్వేర్ ఏరియా లాగా డిజైన్ చేయబడిందండి. అండ్ ఈ బుకిట్ బింటన్ ఏరియాలోనే పెవిలియన్ ఆఫ్ కేఎల్ ఉందండి. అది కూడా one of the centre of attraction for KL అండి. అండ్ ఈ స్ట్రీట్ అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి చూడ్డానికి సూపర్గా ఉంటుందండి. నైట్ వ్యూ అయితే అద్దిరిపోతుంది. అండ్ మీరు చూస్తున్న ఈ సెలబ్రేషన్స్ వచ్చేసి చైనీస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అండి. ఇది ఫెబ్లో జరిగిన చైనీస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్. ఫెబ్లో అయితే ఇప్పుడు చూపిస్తున్నాం ఏంటనుకుంటున్నారు కదా, మరి నా vlogs అంత ఎంటర్టైన్గా ఉండట్లేదేమో, లేకపోతే నా vlogs కి అంత వ్యూస్ రావట్లేదని నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యి vlogs అయితే ఆపడం జరిగిందండి. బట్ మళ్ళా ఇలా కాదు, ఇంకొక ట్రై చేద్దామని మీ ముందుకి వచ్చేసాను. అవన్నీ పక్కన పెట్టండి, ఫస్ట్ ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే ఎప్పుడైతే ఏముంది, సెలబ్రేషన్స్ అయితే మీరు చూసేయండి. ఈ డ్రాగన్ డ్యాన్స్ సెలబ్రేషన్స్ అయితే మేము చూస్తున్న కొద్ది వస్తూనే ఉన్నదండి. ఇన్ మిడిల్లో అయితే ఇండియన్ మ్యూజిక్ కూడా ఉన్నదండి. అదైతే సూపర్గా ఎంజాయ్ చేసాం. అయితే ఇంకా ఉన్నది, కానీ మేము museum కి వెళ్ళాలని చెప్పి త్వరగా ముగించుకొని అక్కడికి వెళ్ళిపోయామండి. ఈ museum ఇల్యూషన్ అయితే పెవిలియన్కి వెళ్ళే వేలో బుకెట్ బింటన్ ఏరియాలో ఉన్న ఎన్సా హోటల్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నదండి. ఫస్ట్ అయితే మనం టికెట్స్ తీసుకోవాలి కదా. మాకైతే టికెట్ ఛార్జ్ వచ్చి పెద్దవాళ్ళకైతే 935 రూపీస్ అండ్ చిన్న పిల్లలకైతే 765 రూపీస్ అయితే తీసుకున్నారండి. అండ్ ఇక్కడ స్టాఫ్ అయితే సూపర్ ఫ్రెండ్లీగా ఉన్నారండి. నేనైతే నా సర్కస్ని స్టార్ట్ చేసేసాను, మీరు కూడా భరించేయండి. ఇంకా ఈ ఎగ్జిబిషన్ అయితే ప్రతి ఛాంబర్ కూడా మిమ్మల్ని ఆశ్చర్యం కలిగే విధంగా ఉంటుందండి. అండ్ ఈ ఎగ్జిబిషన్ ఫుల్గా బేస్డ్ ఆన్ సైన్స్ మీద, మ్యాథ్స్ మీద, సైకలాజికల్గా, ఆర్ట్గా అండ్ మీ బ్రెయిన్కి ఛాలెంజ్ చేసే విధంగా ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క విషన్ కూడా వేరేగా ఉంటుందండి. అండ్ మనమైతే ఈ ఎగ్జిబిషన్లో చూసేవన్నీ ఒకలా ఉంటాయి. అండ్ ఫోటో తీసుకునేటప్పుడు, వీడియో తీసుకునేటప్పుడు మిమ్మల్ని అయితే షాక్ అయితే చేస్తాయండి. అండ్ ఇది అయితే మీకు తెలిసిందే కదా, ప్రిజం. మేమైతే ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నిత్విక అయితే ప్రతి దాన్ని అబ్జర్వ్ చేసి అండ్ దాని దగ్గరికి వెళ్ళి ఆడుకుంటూ ఉన్నదండి. అండ్ ధన్విన్ అయితే సూపర్ హ్యాపీగా ఉన్నాడు. వాడు పెద్దగా నేను చిన్నగా అయిపోయాను కదా.
ఈ ఎగ్జిబిషన్ అయితే సూపర్ ఫన్గా ఉందండి పిల్లలకైతే. ఇది చూస్తున్నారా, మనం ఏ డైరెక్షన్లో అయితే వెళ్తున్నామో ఆ డైరెక్షన్కి అది రొటేట్ అవుతూ మనల్ని చూస్తూ ఉంటుంది. And just like Saibaba photos మనం ఇండియాలో చూసిన విధంగా. అండ్ ఇది చూసి అయితే దడుచుకోకండి, ఇది నిపుణుల పర్యవేక్షణలో జరిగింది. అండ్ ఈ గ్లాసెస్ అయితే ఒక డైరెక్షన్లో యుగి ఉన్నారు, ఒక డైరెక్షన్లో నేనున్నాను. అండ్ ఫోటో అండ్ వీడియో తీస్తే అలా కనిపించిందండి. మేము ఇంకొన్ని అట్రాక్షన్స్ చూడడానికి మేము స్టేర్ కేస్ తీసుకొని పైకి వెళ్తున్నామండి. వెళ్ళిన వెంటనే ఈ సార్ మాకు దర్శనం ఇచ్చారు. అండ్ ఇది కూడా అంతేనండి, హాఫ్ ఆఫ్ the part ఒకలాగా, ఇంకా బాటమ్ పార్ట్ ఒకలాగా ఉంటుంది. మనం ఎటు వెళ్తే అటు మనల్ని చూస్తూ ఇది కూడా చాలా ఫన్గా ఉన్నదండి. ఇది చూస్తున్నారే, ఇది బాటమ్లెస్ పిట్ అండి, అంటే ఆ బావిలాగా ఉన్నదండి. అండ్ మనం అక్కడ నుంచొని ఫొటోస్ తీసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలు భయపడ్డారు కాబట్టి మేము తీసుకోలేదు. అండ్ ప్రతి ఒక్క ఫోటో ఫ్రేమ్ కూడా చాలా చిన్న చిన్న మైన్యూట్ మెటీరియల్స్తో దాన్ని ఫ్రేమ్ చేస్తూ అండ్ మనం చూసే విధానికి ఒకంగా అండ్ ఫొటోస్ అండ్ వీడియోస్ చూస్తుంటే వేరేలాగా ఉంటుందండి. ఇది కలర్ ఆఫ్ మోనోగ్రఫీ అండి. మనం ఒక చోట డాన్స్ చేస్తుంటే మన షాడోస్ బట్టి కలర్స్ అయితే వస్తాయి. అండ్ ఇది అయితే సైకలాజికల్గా అండ్ ఆప్టికల్ అంటే విజన్గా మనం చూడటానికి ఇదైతే చాలా బాగుంది. మీరు మా ఛానల్నే చూస్తున్నారు, మా ఛానల్ని చూడాలి, ఇంకా ప్రతిరోజు మా వీడియోసే చూడాలి అని హిప్నోటైజ్ చేస్తున్నాను నేను కూడా. జోక్స్ అపార్ట్ అండి. అయితే ఇలాంటి ఫ్రేమ్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ ఫ్రేమ్స్ని మనం చూడడం వల్ల ఆప్టికల్గా ఏమవుతుందో తెలుసా, అదే పనిగా ఒకే సైట్ వాడు ఒక పాయింట్ ఇస్తున్నాడు, ఆ వైపే చూడమని చెప్తున్నాడు. అదే విధంగా మనం చూస్తూ ఉంటే కంటిన్యూషన్గా నాకైతే తల నొప్పి వచ్చి కళ్ళు నొప్పి వచ్చినాయండి. సో అందు గురించి నేను కొంచెం ఫార్వర్డ్కి వెళ్ళి ఇంకొన్ని అట్రాక్షన్స్ అయితే మీకు చూపించేస్తాను. ఈ ఛాంబర్ అయితే సపరేట్గా ఉన్నదండి. ఈ ఛాంబర్ చుట్టూరు అద్దాలు అయితే ఉన్నాయి. అండ్ పైన అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేటెడ్ కలర్స్లో అది చేంజ్ అవుతూ ఉంటుంది కలర్స్. అండ్ అది మనము నాలుగు వైపులో ఉన్న గ్లాసెస్లో నుంచి చూస్తే అది వేరొక లెవెల్లో అట్రాక్షన్గా ఉంది. ఇది అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఇదే కాకుండా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదండి రొటేటింగ్ బ్రిడ్జ్. ఇది అయితే కళ్ళు మొత్తం తిరిగినాయండి. ఇది మనకి బ్రిడ్జ్ మీద మనం నడుచుకుంటూ ఈ పక్క నుంచి ఆ పక్కకి దాటాలి. నేనైతే చాలా చాలా భయపడ్డాడండి. ఎందుకంటే వాడు చూసే స్ట్రేంజర్ థింగ్స్లో కూడా ఇలాంటిది రొటేటింగ్ బ్రిడ్జ్ ఉంది. సో అది వాడికి గుర్తొచ్చి చాలా అయితే భయపడ్డాడు. మళ్ళీ నేను చెప్పాను కదా, ఇది ఆప్టిమల్గా ఫిజియలాజికల్గా ఈ museum అయితే చాలా బాగా డిజైన్ చేయబడింది. అండ్ పిల్లల అందరికీ కూడా వన్స్ ఇన్ ఏ వైల్ ఒక్కసారైనా ఇలాంటి మ్యూజియంస్ వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళు గనక ఇలాంటివి నేర్చుకోవడానికి చాలా చాలా బాగుంటాయండి. అండ్ ఈ museum లో అయితే మెయిన్గా వచ్చేసి మధ్య మధ్యలో గేమ్స్ పెడుతున్నారండి. ఆ గేమ్స్ కూడా చాలా బాగుంటున్నాయి. అంటే హ్యాండ్ మూవింగ్ మొబిలిటీ కోసం అండ్ మన విజన్కి పెంచడం కోసం ఆలోచించే విధంగా అండ్ చాలా బాగున్నాయి. ఈ జనరేషన్లో అందరూ ఫోన్స్తో కాకుండా ఇలాంటి museum కి వచ్చి పిల్లలందరూ టైం స్పెండ్ చేస్తే అండ్ అలాంటి గేమ్స్ ఆడుతూ ఉంటే వాళ్ళకు కూడా బాగుంటుందండి. అండ్ ఇప్పుడు మా ధన్విన్ కూడా మా ఛానల్ని మీరు చివరి దాకా చూడాలని వాడు కూడా ప్రయత్నిస్తున్నాడు ఈ హిప్నోటైజ్ వీల్తోని. అండ్ ఈ ఇల్యూషన్ ఆఫ్ museum అయితే పెవిలియన్కి వెళ్ళే వేలోనే ఉంది కాబట్టి మీరు లిస్ట్లోకి యాడ్ చేయండి అండ్ తప్పకుండా కవర్ చేయండి. అండ్ ఇలాంటి సరికొత్త వీడియోస్ మీ ముందుకు రావాలంటే అండ్ నా ఛానల్ని చూస్తూ ఉండండి. Stay tune crazy mummy and Allari Pillalu. And thanks for watching. Love you all.